ఈరోజు చింతపల్లి గ్రామ ప్రజలు, పెదలాల తండా ఉమ్మడి గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే, మా గతంలో అయ్యగారిపల్లి చింతపల్లి ఎంపీటీసీ ఒకటి ఉండేది. అక్కడ పది పన్నెండు వందల ఓట్లు, ఇక్కడ పదహారు పదిహేడు వందల ఓట్లు ఉండేది. రెండు కలిపి ఇరవై ఐదు నుండి మూడు వేల ఓట్లకు ఒక గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఉండేది. ఈరోజు సీరోల్ మండలంలో ఐదు వేల ఐదు వందల ఓటర్సు, మా చింతపల్లికి పద్దెనిమిది వందల ఓటర్సు, రెండు కలుపుకుంటే సుమారు ఆరు వేల ఏడు వందలు, సుమారు ఏడు వేలు చిల్లర ఓట్లు ఉన్నాయి. కాబట్టి దీంట్లో రెండు ఎంపీటీసీలు చేసే అవకాశం ప్రభుత్వానికి ఉన్నది. వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారమే మూడు వేల ఐదు వందలకు ఒక ఎంపీటీసీ కావాలన్నారు కాబట్టి ఆ జీవో ప్రకారమే మాకు సపరేట్ ఎంపీటీసీ కావాలని చెప్పి మా చింతపల్లి గ్రామ ప్రజలు పక్షాన ఈరోజు మేము చింతపల్లి గ్రామంలో ధర్నా చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కానీ ఇక్కడ లోకల్ ఉన్న శాసనసభ్యుడు రామచంద్ర నాయక్ గారు, వారికి అవకాశం ఉన్నది. ఈ సెలక్షన్ చేసేది ఆర్డీఓ కాబట్టి ఇవాళ పేపర్ కూడా ఇచ్చిండ్రు. ఆర్డీఓ ఈ సెలక్షన్ చేస్తారు కాబట్టి ఇమీడియట్లీగా మాకు సపరేటు అవసరమైతే పక్కనే కొత్తూరు సీ ఉన్నది కాబట్టి ఆ కొత్తూరు సీను మా చింతపల్లిని కలిపి ఒక ఎంపీటీసీ చేయవలసిందిగా గ్రామ ప్రజల పక్షాన నేను కోరుకుంటున్నాను.